ఏ రోజునా కూడా ఉపయోగించుకోలేదనేది నా అభిప్రాయం ఆయన అనేక ఉద్యమాలు చేశారు మొండిగా పట్టుదలగా ముందుకు వెళ్ళారు అనేక మంది కోట్ల రూపాయలు పెట్టి కొనాలన్నా కూడా కొనలేనటువంటి వ్యక్తిత్వాన్ని సంతరించుకున్నారు ఆవేశపడ్డారు ఆలోచన చేశారు కానీ ఆవగించంత అవినీతి కూడా ఇప్పుడు చూడలేదని మనం అలాంటి వ్యక్తి తన పేరు మార్చుకున్నారు ఆయన ముద్రగడ పద్మనాభం గారు ఆయన మార్చుకున్న దగ్గర నుంచి ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు ఎందుకు మార్చుకున్నారు ఒక సవాల్ సవాల్ను స్వీకరించి తన పేరును మార్చుకున్నారు నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి చూస్తున్నారు మీరు కూడా ఊహ తెలిసింది ఈ పని కాకపోతే నా పేరు మార్చుకుంటారా అన్న వాళ్ళను వేల మందిని చూశా లక్షల మందిని చూశా కానీ అది జరగకపోతే పేరు మార్చుకున్న వాడిని కూడా నేను చూడరా నా జీవితం మొత్తంలో ఎవరన్నా చూశారో ఎవరన్నా చేశాడో వాళ్ళు తెలియదు నా జీవితం మొత్తంలో ఒక్కరిని కూడా పని కాకపోతే సవాలు విసిరితే ఆ సవాలులో ఓడిపోతే మార్చుకున్న వాడిని ఒక్కడిని కూడా చూడాల ఇప్పుడు చూస్తున్న ముద్రగడ పద్మనాభ రెడ్డి అన్న మాట ప్రకారం పేరు మార్చుకున్నాడు కాబట్టి ఆయన అభినందించాలి పేరుని మార్చుకున్న మార్చుకున్నారని గుంటూరు ప్రత్యేకంగా వచ్చి వారిని అభినందించాలనే ఉద్దేశంతో చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాను కానీ ఈ రోజుకి ఎందుకు వారిని అభినందించాలని నేను అనుకుంటున్నానంటే నాకు చాలా కాలం నుంచి వారు పనిచేస్తాను ముఖ్యంగా నేను న్యాయవాదం గుర్తు చేస్తున్నాను కాకముందు వంగవీటి మోహన్ రంగ గారి హత్యకు ముందు ఒక చిరితాత్మకమైనటువంటి మీటింగ్ విజయవాడ నడిపడితో కాపునాడు పేరుతో జరిగినప్పుడు ముద్రగడ పద్మనాభం గారు తెలుగుదేశంలో ఉన్నారు తెలుగుదేశానికి రాజీనామా చేసి ఆ రోజు కాపునాడు వీటికి వచ్చి ఆ రోజు ప్రధానమైనటువంటి వక్తగా ముఖ్య అతిథిగా పాల్గొని కాపునాడుకు వన్యతారు ఆ రోజున వంగవీటి మోహన్ రంగారావు గారు జైల్లో ఉన్నారు తన పదవిని వదిలి కాపునాడుకు హాజరైన దగ్గర నుంచి వాళ్ళంటే నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం అంతేకాదు అనేక సందర్భాలలో మొండిగా వ్యవహరించేవారు ఘాటుగా వ్యవహరించేవారు ఆవేశపడేవారు చాలా సందర్భాలు కాపుల కోసం కాపుల్లో నిరుపేదల యొక్క యువకుల్ని ముందుకు తీసుకువెళ్లాలని ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కాపుల రిజర్వేషన్ చేస్తాను అని అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రిజర్వేషన్లకి ఆయన ఏమాత్రం ప్రయత్నం చేయనప్పుడు వెత్తున ఉద్యమం లేచింది అంటే దానికి కారణం ముద్రగడ బమనాథ్ ఒక మాటలో చెప్పాలంటే ఆయన కుల అహంకారి కాదు కుల తత్వవాది కూడా కాదు అయినా తాను పుట్టినటువంటి కులానికి అన్యాయం జరుగుతుందని భావించి ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతుంటే ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి వ్యక్తి దానివల్ల ఆయన రాజకీయంగా చాలా నష్టపోయాడని నేను అభిప్రాయం